నడుస్తాం కదా.
షాక్ అవుతారా జనాలు? షాక్ అవుతారా? ఏ, అసలు ఈయనైనా
పర్వాలేదండి.
లెఫ్ట్ నీ ఓకే. మొత్తం నాకు సంతోషంగా ఉంది, నిజంగా సంతోషం.
అది కదా.
ఇప్పుడు శిష్యుడు పాస్ అయితే గురువుకు సంతోషం అంటే అట్లా ఉంది నా పరిస్థితి. ఇప్పుడు నువ్వు వచ్చినట్టే నా మోకాళ్ళ నొప్పి తగ్గి చాలా తగ్గిందన్న వరకు సంతోషం అనిపిస్తుంది. ఈసీఎల్ కదా మీరు ఉండేది? Right right okay. Just relax, free రండి. ఓకే, మొత్తమైన నమ్మి వచ్చినావు, ఫస్ట్ నమ్మి వచ్చినావు, ట్రీట్మెంట్ను నమ్మి వచ్చినావు, నమ్మి వచ్చి ఎఫర్ట్ పెట్టినావు, అంతే, ఏం లేదు అక్కడ జరిగేది.
నేనండి.
వేరే వ్యక్తులు ఎలా వస్తారంటే ఏ ఒకసారి చూద్దాం అని వస్తారు. ఒకసారి ఛాయిస్ ఇస్తారు నాకు, పదే పదే ఛాయిస్ ఇస్తే నాకు బాగుంటుంది.
ఒక్క నిమిషం,
ఒకసారి
నేను చాలా తిరిగినా కదా,
యాష్కి వచ్చింది తిరిగి నువ్వు ఒక ఫోర్ టైమ్స్ తిరుగు, కంప్లీట్గా తగ్గుతుంది, కంప్లీట్. ఇంకా
మంచిగా షూస్ వేసుకున్నా.
చూసి చేసుకున్నా, వాకింగ్కి వెళ్ళావు
అసలు ఇంకొంచెం పోతే రన్నింగ్ కూడా వస్తుంది అనిపిస్తుంది. కొంచెం ముందు పోవాలి కొంచెం.
ఖచ్చితంగా. జస్ట్ రిలాక్స్, ఇంకా ఫ్రీ. నువ్వు రన్నింగ్ పోవాలి, నేను చూడాలి, చూసుకో. ఓకే, ఇలా పట్టుకో.
మేడం ఇవ్వాలి సార్.
లేదా జస్ట్ మిస్ అది. ఓకే, జస్ట్ జస్ట్ రిలాక్స్ ఉండు, ఫ్రీ ఉండు, ఫ్రీ ఉండు. కిందికి, ఇంకా కిందికి, ఇంకా కిందికి. నేను ఇచ్చిన అనుకున్నా. జస్ట్ రిలాక్స్. కింది కొంచెం, కొంచెం కింద కొంచెం, ఇది పట్టద్దు, కింద కొంచెం, కొంచెం కింద కొంచెం, కింద కొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం. ఓకే, ఇంకా లూజ్, ఇంకా లూజ్, లూజ్, ఇంకా లూజ్. Just relax, free ఉండు. వెనకట్టే పడుకో, పడుకో. ఇంకా లూజ్. ఓకే, ఇటు బోలో అనుకో.
ఇంతకుముందు వచ్చిన ముఠాయి భయపడవుతుంది, ఏం కాదు పోవాలి.
అవునా, బోలో మంచిగా పడుకో. జస్ట్ రిలాక్స్ ఉండు, జస్ట్ రిలాక్స్ ఉండు. ఓకే, ఇంకా లేదు. Just relax, just relax. ఇంకా లేదు. ఓకే, ఈ పక్క తిరుగు, నా పక్క. ఇంకా లూజ్, లూజ్, ఇంకా loose, loose sir, sir loose sir, loose sir, loose. Okay, ఇంకా లూజ్ వదలాలి. లూజ్ వదిలితే నీట్గా, లేదు లేదు కొద్దిగా అనీజీగా, అంటే చేపెట్టినప్పుడు కొద్దిగా టైట్ అయిపోతుంది బాడీ ఆటోమేటిక్గా. లూజ్ అంటే నేను చెయ్యి ఇట్లా ఉండాలన్నమాట. లూజ్ అంటే ఇగో, ఇది ఇది మర్చినావు కదా, ఇది టైట్లో ఉంది, అట్లా ఉండొద్దు. జస్ట్ ఫ్రీగా ఇట్లా ఉండాలి, ఫ్రీగా. ఇంకా లూజు, ఇంకా లూజు. ఓకే, కాల్ స్ట్రైట్ చెప్పు. ఇంకా లూజు, ఇంకా లూజు, ఇంకా లూజు, ఇంకా లూజు.
ఇది బెండూరు కదా వస్తుందా సార్?
వస్తుంది, డెఫినెట్ వస్తుంది. జస్ట్ రిలాక్స్. ఇంకా ఎందుకంటే బెండ్ కూడా వస్తుంది నీట్గా, చక్కగా చక్కగా వస్తుంది. ఇంకా
అబ్బాయి అడిగిండు బెండూరు అని చెప్పిన
అంటే పైన అది కూడా వస్తుంది.
ఆయన కూడా వస్తాడు ఇప్పుడు.
ఓకే,
ఏం లేదు, ఎవరు వచ్చాడు
ఇంకా ఓకే, కాల్ చేసి ఆపు.
మళ్ళీ ఇట్లా ఇట్లా వస్తారు.
చేద్దా చేద్దా చేస్తా చేస్తా అది పడుకో, అదైనా చేస్తా. పడుకో, లాస్ట్ పడుకో. జస్ట్ రిలాక్స్, నువ్వు ఫ్రీగా ఉండు. ఇంకో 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 ఇంకా లూజ్. ఓకే, జస్ట్ వెయిట్, అలాగే ఉండు. తిరుమలేష్ ఒకసారి రా, కొంచెం అడుగు లేపు, ఇట్లా పట్టుకో. ఇంకా జస్ట్ రిలాక్స్ నువ్వు. కాలు మర్చుకో, కాలు మర్చుకో, మర్చిపో. ఇది ఇది మర్చికో, గట్టి మర్చిపోకు, జస్ట్ ఊక, జస్ట్ ఊక మర్చిపో, జస్ట్ ఊక మర్చిపో, గట్టి మర్చిపోకు. జస్ట్ రిలాక్స్. ఇంకా లూజ్, ఇంకా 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 ఓకే,
స్పెషాలిటీ ఉన్నట్టుంది కొంచెం.
ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్. Okay, right,
ఇది పోతా sir bending?
hundred percent play. Okay sir, ఒకసారి నీ అమూల్యమైన మాట దిగు. నీతో మాట్లాడాలంటే మాట్లాడేస్తున్నా, మాట్లాడేసే ఏ మాట్లాడి మళ్ళీ మాట్లాడేసే అట్లా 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 చెప్పకు.
మళ్ళీ లాస్ట్ లాస్ట్లో మాట్లాడతా కదా. ఏం లేదు సార్, బాగుంది మాకు, పర్వాలేదు.